ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బందికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత యాజమాన్యానిదేనని కిమ్స్ ఆసుపత్రుల సీఎండీ భాస్కర్ రావు తెలిపారు. జబ్బు బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు ఏ విధంగా సూచిస్తారో దాడులు జరగకుండా నివారించేందుకు తగిన చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. భారత పరిశ్రమల సమాఖ్య తెలంగాణ శాఖ ఆధ్వర్యంలో వైద్య వృత్తి, ఆసుపత్రుల నిర్వహణలో భద్రత, న్యాయపరమైన విషయాలు అనే అంశంపై సదస్సు నిర్వహించారు. High court judge justice B Vijaysen Reddy ముఖ్య అతిథిగా పాల్గొని ఆసుపత్రుల్లో దాడులు, చట్టపరమైన అంశాలపై వివరించారు. కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారం దృష్టిలో ఉంచుకుని భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పలువురు వక్తలు వివరించారు.
అనుకుంటా ఉంటాం, ఏది కూడా prevention of better than cure అని. ఒకసారి జరిగిన తర్వాత ఇన్సిడెంట్ని మనం ఏం చేసినా కూడా దానివల్ల మనకు పెద్ద ఉపయోగం రాదు. అందుకని హాస్పిటల్ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ అందరూ వాళ్ళ ఓనుగా ఒక డెసిషన్స్ తీసుకొని ఏ విధంగా మన ఎంప్లాయీస్ అందరినీ ప్రొటెక్ట్ చేయాలి, ఏదైతే మనం నైట్ డ్యూటీల్లో ఉన్నప్పుడు ఆ రూము అందరికీ యాక్సెసిబుల్ లేకుండా ఒక రకమైన సెక్యూరిటీ మెకానిజమ్స్లో మనం పెట్టుకోవాలి.